చాలామంది కిడ్నీ ఫెయిల్ అయినటువంటి పేషెంట్లు అంటే ckd, chronic kidney disease, అది pkd, adpkd కానీ ఇక ఇతర ఆటో ఇమ్యూన్ రిలేటెడ్ ckd కానివ్వండి, ఇన్ఫెక్షన్ రిలేటెడ్ ckd కానివ్వండి, వీటన్నిటిలో ఏమవుతుందంటే ఫస్ట్ మనం వెళ్ళగానే నెఫ్రాలజిస్ట్ మనకు చేసేటువంటి పని ఏంటంటే సోడియం బైకార్బోనేట్, సోడోసిస్, లోడోసిస్, నోడోసిస్ ఇలా రకరకాల సందర్భాల్లో ఈ సోడియం బైకార్బోనేట్ని ఒక సప్లిమెంట్ రూపంలో ఒక ట్యాబ్లెట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. డైలీ 500 mg to 1 mg ఇస్తారు. సో స్టార్టింగ్ స్టేజ్లో 1 నుంచి 2, 3 అంటే GFR ఆధారంగా స్టేజ్ నిర్ణయిస్తారు. ఆ మూడో స్టేజ్ వరకు కూడా ఈ సోడియం బైకార్బోనేట్ తీసుకోకపోవడమే మంచిది. ఎప్పుడైతే థర్డ్ స్టేజ్ దాటిపోతుందో అటువంటి సందర్భంలో సోడియం బైకార్బోనేట్ అయితే తీసుకోవచ్చు. ఒకసారి మీరు మీ వైద్యునితో డిస్కస్ చేయండి. ఎందుకంటే metabolic acidosis, chronic metabolic CMA, ఈ మెటబాలిక్ ఎసిడోసిస్ పెరిగిపోతే kidney function మరింత తగ్గిపోతుందనే ఉద్దేశంతో మనం ప్రొటెక్ట్ చేయడం కోసం డాక్టర్స్ మనకి దీన్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. కానీ ఏమవుతుందంటే దీనివల్ల అనేక సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలాగే సోడియం లెవెల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఈ బైకార్బోనేట్స్ని, సోడియం బైకార్బోనేట్స్ని తీసుకోవడం వల్ల వచ్చే లాభాల కంటే మూడో స్టేజ్లో లోపల వచ్చేటటువంటి నష్టాలే ఎక్కువ. సో దీనికి ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. సిట్రేట్స్ సప్లిమెంట్స్గా తీసుకోవచ్చు. జింక్ సిట్రేట్, మెగ్నీషియం సిట్రేట్ లాంటి సప్లిమెంట్స్ తీసుకోవడం ద్వారా కూడా ఈ మెటబాలిక్ ఎసిడోసిస్ నుంచి బయటపడడానికి, ఆల్కలైనిటీని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మీ వైద్యునితో మీరు డిస్కస్ చేసి సరైన విధానాన్ని అవలంబించడం ద్వారా ఈ సోడియం బైకార్బోనేట్ నుంచి వచ్చేటటువంటి సైడ్ ఎఫెక్ట్స్ నుంచి మనం బయటపడేదానికి అవకాశం ఉంటుంది.